Game Changer విడుదల సందర్భంగా వేరే లెవెల్లో ఫ్యాన్స్ అందరికీ సంక్రాంతి అన్నది ఈరోజు వచ్చింది. అది మన గేమ్ చేంజర్ రూపంలో Ram Charan గారి యాక్టింగ్ అన్నది మనం అసలు ఊహించము. ఆయనకి ఇంతకుముందు ఎవరైతే మన చాలామంది అవార్డు అనేది రావాలని ఎలా అయితే కోరుకున్నామో ఈ సినిమాతోటి మనం ఆయన గ్యారంటీగా అవార్డు వర్ణిస్తారు. అది అప్పన్న క్యారెక్టర్ అన్నది మనం ఊహించలేము. రంగస్థలం అనే సినిమాలో ఒక చరణ్ చూసినాము, ఆ చరణ్ గారు మళ్ళీ ఇవాళ అప్పన్న క్యారెక్టర్లో మరొక చరణ్ గారు చూసాము. Shankar గారి డైరెక్షన్ అన్నది వేరే లెవెల్లో తీశారు, ఎక్స్ట్రాడినరీ డైరెక్షన్ చేశారు ఆయన. దానికి తగ్గట్టుగా మన హీరో రమణ్ చరణ్ గారి యాక్టింగ్ అది అల్టిమేట్ ఆసమ్. నిజంగా
Dil Raju గారు చెప్పినట్టు Dil Raju గారు చెప్పినట్టు అండి,
విజువల్స్ మనం అంటే మన అన్ఎక్స్పెక్టెడ్గా జరగండి జరగండి సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఏదో అనుకున్నాము, అన్నట్లు మించి ఉంది నిజంగా. విజువల్స్ కానీ, Shankar గారి డైరెక్షన్ కానీ, కొరియోగ్రాఫర్ కానీ కొరియోగ్రాఫర్ కానీ, కథా కథనం కానీ రెండు కూడా అన్నీ ఓవరాల్గా ప్రేక్షక అభిమానులందరికీ సంక్రాంతికి మూడు రోజులు ముందే వచ్చింది.
నథింగ్ అండి, నథింగ్ నథింగ్.
అంతే, రెండే లేదు, ఓన్లీ జై జై చరణ్.
సోషల్ మీడియాలో.